ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ ను పెడతా అది దమ్ముంటే గెలవమనండి కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ ను పెడతా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడుతున్నా నా టీం శ్రీకాకుళం రచ్చ రచ్చ చేసేస్తాను ఇక్కడ గెలుపోవటంలు కాదు నాకు పబ్లిక్ లేరు ప్రజలు లేరు నా గౌరవం లేదని కదా కొట్టారు ఆ గౌరవం ఏటో ప్రజల మద్దతు ఏటో రానున్న ఎన్నికల్లో చూపెడతా కాసుకోండి కాదు మొహాను బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు గారని ఇప్పుడే అర్థమైంది నాకు అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు బికాస్ పార్టీ నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు ఇచ్చింది తక్కువ మరి నా క్లారిటీగా ఇక్కడ నాకు ఒక ఇవాటి వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేసినట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఒక పదిహేను రోజుల క్రితం నేను మాధురి గారు ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద ఐ మీన్ బిగ్ బాస్ టాపిక్ మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే గిట్టన్ వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారండి అందులో ఏం లేదు కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను నుంచి మీకు నిజమేనా కొంతమంది నాకు చెప్పారు మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్ లో కలవాలి ఇలా ఉంది మీకు ఇక్కడ నుంచి పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు రెండు సార్లు టీడీపీకి అన్నారు అలాగే జనసేన ఎవరో చెప్పారు ఇవన్నీ చెప్తే నాకేమనిపించింది అంటే చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను అంటే విమర్శించాను లోకేష్ గారిని విమర్శించాను ఇప్పుడు ఎలా పోగడాలి ఇదే నోరుతూ పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను మరి ఇదే నోరుతూ ఇప్పుడు ఎలా పోగడమంటారు నాకు ఇది చేత కాదు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు నాకు ఎందుకు ఈ తలక నొప్పులు పాలిటిక్స్ నేను చేయలేను అదే దువాడ శ్రీనివాస్ అదే నా క్రెడిబిలిటీ ఎవడేమనుకోని నాకు అనవసరం ఇష్టానుసారం ట్రోల్స్ పెడతారు తెలియని ఏదో పెడతాడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థపరుడిని అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో మీరు లోకేష్ కు పొగిడేట ఏ ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా మీ కో చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో కూటమి ని తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్లే ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా ఇంకోటి ఇంకోటి అయితే నేను మాట్లాడను కానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగిడాను అన్న మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు కాకపోతే పీపుల్ ఏంటంటే అదొకటే చూస్తున్నారు దానికి ముందేం జరిగింది అక్కడ ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితే నేను కరెక్ట్ అని అన్నా అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అవకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు అది పెట్టి చూడండి మీకు ఎలా మాట్లాడుతున్నారు దువ్వాడి శ్రీనివాస్ మాధురి అని చూపించారు కానీ మొత్తం ఇంటర్వ్యూ ఏంటి అసలు అర్థం అవుతుంది సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు వెళ్ళని మనకు అనిపిస్తుంది ఏంటి దారుణం కుటేస్తున్నాడు అని సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రిటర్నాలి అనిపిస్తుంది ఇప్పుడు ఈ మూమెంట్ లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్ లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి అప్పుడేం చేస్తాను జగన్ అన్నమాట నేను ఎప్పుడు కాదనిలే కదా కానీ ఆయన అలగానే ఇబ్బంది పెట్టలేను ఇప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి ఒకవైపు అక్కడ ఉన్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు నా మాటని ఆయన కచ్చ గౌరవిస్తాడు నన్ను వదులుకోడు ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను ఆయన గెలాలి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి కన్విన్స్ చేశారు ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు సస్పెండ్ చేయమంటున్నారని అక్కడ మూడు నెలల ముందు నాకు చెప్పారు వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు అది ఏదో సెటిల్ చేసుకో కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అని అడ్వైస్ చేశారు అక్కడ మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు సార్ ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాదిరి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా ఎందుకు నాకు ఇవన్నీ తెలియనివా ఏం జరుగుతుందో నాకు తెలియదు ఈ ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండి ఉంటే మా ఇంటి పంచాయతీ అసలు ఇవన్నీ జరిగి ఉండేవి కావు నాలుగు గోళ్ల మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డామేజెస్ జరుగుతాయి ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు చూసారు ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు పాపం మూడు సార్లు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్ నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో దగ్గర ఉంటాను బికాస్ ఏంటంటే పార్టీ వరకు ఓకే కార్యకర్తలకు సంబంధించి ఓకే కానీ ఇక్కడ భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి నేను పట్ల చాలా కంప్లైంట్ ఇచ్చి అక్కడ కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ తింగ్ని కూడా ఆయన పరిష్కరించడానికి చూసారు అంటే అసలు అదొక గ్రేట్ మ్యాన్ అదే విచిత్రంగా అనిపిస్తుంది అందుకే నేను అంటున్నాను కదా మీరు ఇప్పుడు పార్టీ ఎందుకు వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి నేను ఆయన్ని విమర్శించాలి నేను విమర్శించగలనా చేగలనా అంటే కాదు ఇక్కడ ముఖ్యం ఆయనతోన స్పెషల్ బాండింగ్ విమర్సిస్తే క్యారెక్టర్ బాండింగ్ విమర్సిస్తే నేను మనిషినేనా మనిషినేనా నేను అసలు ఎలా విమర్శిస్తాను నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పొగుడతాను ఇది మనుషులు చేసే పనేనా మరి అందరు అదే చేస్తున్నారు నేను చేయినది దిస్ ఈజ్ మై క్యారెక్టర్ క్యారెక్టర్ నేను పక్కకు తప్పుకోలేను అందుకే నా దమ్ము నా ధైర్యం నా పొగరు నా ఈగో ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుంది అంటే నా క్యారెక్టర్ నా పొగరు నా నిజాయితీయే నా పొగరు ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు ఇంత గట్టి మాట్లాడుతున్నా నా మీద మరి అచ్చెనాయుడికి దమ్ము ఉంటే నా అవినీతి ఉంటే తీమనండి ఛాన్స్ కదా సరే నిజాయితీ మీద పోరాడే మీ మీద రిమార్క్ ఎందుకు పడింది ఫైబ్రెంట్ గా మాట్లాడి ఫెరోషియస్ గా మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ కూడా చేయగలదు నేను ఎరణనాయుడుతో ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా నీకు రాట్టలో తీస్తాను ఎర్ర నాయుడు అన్నాను పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగ్ లో అన్నాను రికార్డెడ్ ఇవన్నీ రా నువ్వు దమ్ముంటే ప్రాంతానికి అన్నాను ఆ సీన్ ఎక్కడ కార్ మీద ఐరన్ ఆలూరులోనే వాళ్ళ అలా బెదిరించకపోతే అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చేయలే కాదు మీ గెటప్ కి మీ బొట్టకి మీ డ్రెస్సింగ్ కి మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా నేను కాదని చాలా మంది చెప్తారు నేనే నిజమంటా క్లాస్ పెట్టుకోండి చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ చేసిన గానీ మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక ఆ పంచాయతీలో నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచ్లు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు అంటే చంపేస్తున్నారు ఇళ్ళే అచ్చెన్నాయుడు వాళ్ళ తోటల్లోనూ ఒక తోటల్లో ఒకడికి ఇంటికెళ్ళి ఒకడికి ముగ్గురిని చంపేస్తున్నారు సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు ఇది వాళ్ళ చరిత్ర సర్పంచ్ గా పోటీ చేయడానికి వీల్లేదు ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు తొంభై నాలుగు ఐదులో అరయుడు అచ్చెనాయుడు కలిపి చంపారు ఇది ఎన్నో మీటింగ్ ఎన్నో వీడియోస్ లో ఎన్నో ఇంటర్వ్యూస్ లో నేను చెప్పాను మా ఊర్లో అడగండి చెప్తారు ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే అర్ధరాత్రి నెమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచ్లు కూడా పోయినారు కదా సో నామినేషన్ వేయడానికి అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు ఎవడరా నేనే చంపేది పదా పడగల నేనే ఇస్తాను నామినేషన్ అన్నాను ఊర్లోకి వెళ్ళినప్పటికి నిజంగా కత్తులు కర్రలు కొడవళ్ళతో వచ్చారు మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి నన్ను అందరూ చుట్టుముట్టేశారు నా స్కార్పియోను కూడా షేక్ చేసి పల్టీ కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు అవన్నీ వీడియోస్ ఉన్నాయి కావాలంటుంది మీ తీసుకోండి అటాక్ చేశారు అటాక్ చేసి ఊరు నుంచి మమ్మల్ని బయటకి పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు అప్పుడు నేను వచ్చి ఊరు బయట కార్ ఎక్కు కూర్చున్నాను నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటర్ నామినేషన్ అయ్యకుండా ఎక్కడికి వెళ్తాను ఇంకా టూ అవర్స్ ఉంది నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను కాదు అంత వెళ్తాను వాళ్ళూరు అయితే ప్రజాస్వామ్యం ఇది అభ్యర్థిని కాదనే ఎక్కడ ఎక్కడుంది అప్పుడు నేను అక్కడ కూర్చున్నానని తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు వెళ్ళాం వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు కత్తులు కర్రలతో ఉన్నారు మేము మాకు తోచిన మేము ఇదే అబద్ధం ఏం కాదు వెళ్ళానా అటాక్ చేసి నామినేషన్ వేయించానా పోటీ జరిగింది నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి చరిత్రలో మొదటిసారి సర్పంచ్ గా పోటీ చేసిన వ్యక్తికి నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో ఇన్ ద హిస్టరీ ఆఫ్ టెక్కిలీ కాన్స్టిట్యున్సీ నలభై సంవత్సరాల తర్వాత విన్నింగ్ అది రికార్డ్ నూట పంతొమ్మిది పంచాయతీలు నాలుగు ఎంపీపీలు నాలుగు జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం ఇది రికార్డ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా సో అది మీకు బాగా నిజాయితీగా ఫైట్ చేయటం నేను ఆ రోజు అక్కడికి వెళ్ళాను అంటే దేనికోసం వెళ్ళాను పార్టీ కోసం వెళ్ళాను ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను నిరంకుశత్వం వద్దని పోరాడాను ప్రజల పక్షాన్ని పోరాడాను అది అదేదో నాస్తుల కోసం నేను వెళ్ళా అక్కడికి ఆస్తి గొడవల కోసం వెళ్ళ తప్పే ఉంది ఇక్కడే కూర్చుంటాను ఈ వ్యాన్ మీదే చంపేస్తే చంపని నామినేషన్ ఇవ్వందే నేను వెళ్ళను నన్ను వెళ్ళాం తిరిగి కొన్ని వేల మంది ఊర్లోకి వెళ్ళిన తర్వాత పోలీసులు వచ్చారు సార్ మీరు ఇక్కడే ఆగండి ఊర్లోకి వస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మమ్మల్ని నాపి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి నామినేషన్ వేయించి తెచ్చి మా అభ్యర్థి నొప్పి చెప్పారు మా సక్సెస్ ఏమికి నూట యాభై తొమ్మిది ఒకట్లు ఎందుకు రావాలి ఆయనకి ఫస్ట్ టైం హిస్టరీలో ఇప్పుడు అక్కడ నానా ఇబ్బందులు పెడుతున్నారు ఆ ఊరు నుంచి ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఆ ఊర్లోకి అడుగు పెట్టలేదు నామినేషన్ వేసే అభ్యర్థి అప్పన్న కింజరాప అప్పన్నప్పుడు జీవితమే పోయింది అయ్యో జీవితమే పోయింది బయట కాదు ఒక మనిషి అగెనిస్ట్ గా పోటీ చేస్తే ఇది ఎవిడెన్స్ కాదా లేదు చూడండి ఒకసారి ఊరిలో కెమెరా పట్టుకొని అప్పని నా ఇంటికి వెళ్ళాడో లేదు చూడండి వాళ్ళకున్న ఎనిమిది ఎకరాలు కూడా నేటికి నాట్లు వేశారో లేదు చూడండి వాళ్ళు రౌడీజం పెట్టి ఇప్పుడు అర్థం అవుద్ది ప్రజలకు నేను అదే చెప్తున్నా అచ్చెన్నాయుడు రౌడీజంతో వాళ్ళ మీద నామినేషన్ వేసే కింజరా పప్పనని నేటికి పద్నాలుగు పదిహేను నెలలో ఇది ఊర్లో అడుగు పెట్టడం ఇద్దరు అన్నదమ్ములు కూడా ఊర్ల నుంచి పరారైపోయారు బయట బతుకుతున్నారు వాళ్ళు తిండికి లేక ఆర్థిక ఇబ్బందులతో నరకం చూస్తున్నారు వరిస్సలో ఉంటున్నారు ఇది వాళ్ళు రౌడీజం దీన్ని నేను అడిగితే నేను రౌడీనా వాళ్ళు రౌడీలే చిన్నాడు రావుడి దోవాడ శ్రీనివాసరావు ఏదో నాకు తోచిన విధంగా అప్పన్ను నిలబెట్టుకుంటూ వస్తున్నాం ఎన్నాళ్ళు నిలబెడతాం బయట ఉన్నాడు ఇబ్బందుల్లో ఉన్నాడు ఎప్పుడు రోజులు మారుతాయో తెలీదు వాళ్ళ పొలాలకు నాట్లు వేసుకోలేదు ఈ రోజు వరకు కూడా ఏడాదిన్నర కాలంలో మీరు డైరెక్ట్ గా హెల్ప్ చేస్తారు మనకు తోచింది మేము చేస్తూ అలాగే కేసులు కూడా పెట్టేస్తున్నారు ఇది నిజమా నిజమాబద్ధ తీపనండి ట్రాక్ వెళ్ళండి ఒకసారి వాళ్ళ ఊర్లో ఉన్నారో లేదో కింజరా అప్పన్న ఎక్కడ ఉన్నాడు నామినేషన్ వ్యక్తించి వెనకండి తెలుస్తుంది సార్ ఇప్పుడు ఆయన మరి వైఎస్ఆర్సీపీ సిపి నుంచే కదా ఆయన మరి జగన్ గారు ఇక్కడ ఏం చేస్తామండి రూలింగ్ లో లేక అందరికి కేసులు అరెస్టులు జైలు అయితే ఏం చేస్తాం అని జైలు అంటే గుర్తొచ్చింది ఉద్యమం టైంలో మీరు కూడా అరవై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది కదా సో అప్పుడు ఆ జైలు జీవితం అనేది మీకు ఏమి నేర్పించింది నాకు అంతవరకు చాలా రిచ్ గా చాలా దర్జాగా జీవితం పోయేది నాది అసలు ఆకలి అంటే కష్టం హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్